హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో కరివేపాకు పొడి రెసిపీ చూపిస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలండి. దానిలో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలండి. నేను అయితే పప్పు నూనె తీసుకున్నానండి. పప్పు నూనె అయితే బాగుంటుంది. మీరైతే మీ ఇష్టమండి, మీరు ఏ ఆయిల్ వాడుతున్నారో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అరకప్పు పచ్చిశనగపప్పు అండి, అరకప్పు మినపగుండ్లు వేసాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇదంతా కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి మనము. మంట ఎక్కువ పెట్టకూడదండి, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా మొత్తం అంతా కూడా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసాక ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. తర్వాత ఒక అరకప్పు ధనియాలు వేసానండి. ఈ ధనియాలు కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఇదంతా కూడా సిమ్లోనే ఫ్రై చేయాలి. మంట అయితే ఎక్కువ పెట్టకూడదు. ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వాలండి. ఇందులో ఒక అర స్పూను మెంతులు వేస్తున్నానండి. మెంతులు చాలా తక్కువ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. కానీ మెంతులు వేసుకోవాలి, మెంతులు వేసుకోకపోతే బాగోదు. అందుకని ఒక అర స్పూన్ మాత్రమే మెంతులు వేసానండి. ఇవంతా కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులో అండి ఒక 15-20 దాకా నేను ఎండుమిర్చి వేసానండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. నేను చేసిన దాన్ని బట్టి ఒక 15 ఎండుమిర్చి సరిపోతాయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న కరివేపాకు అండి, ఒక 5-6 గుప్పులు వేసాను నేను. ఈ కరివేపాకు కూడా వేసాక మళ్ళీ ఇవంతా కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకు పొడి అండి మనము చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2 నెలల పాటు బాగుంటుందండి. ఇది అన్నంలో కానీ టిఫిన్లో కానీ ఎందులోనైనా బాగుంటుంది. నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఈ కరివేపాకు పొడి అండి మన కంటి చూపుకి, జుట్టు ఎదుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసానండి. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు కాసేపు చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మిక్సీలో పట్టాలి. ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందామండి. వీటితో పాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.